అందరికీ హాయ్ అండి. మార్నింగ్ మా స్వీటీ చూసారా కూర్చుంది. ఇంక బాబావారిని చూపిస్తున్నాను కదండి. రోజు పూజ చేసుకుంటుంది, కొంచెం ఇవన్నీ క్లీన్ అయ్యే వరకునని చేయలేదు. లక్ష్మి గారు కూడా వరలక్ష్మి వ్రతానికి అప్పుడు చేద్దురులే అన్నారు. ఇంక అందుకే పనులన్నీ చక్కబెడుతున్నాను. ఇంకా తను వస్తే టీ పెట్టి ఇచ్చేసానండి. తను టీ తాగేసి వెళ్ళిపోయారు. ఇంకా స్వీటీకి పెడిగ్రీ అంటే ఇష్టం కదండి, నేను టిఫిన్ చేసేసాను. స్వీటీకి కూడా పెడిగ్రీ బిస్కెట్ పెట్టేద్దాం కదని ఆ ప్యాకెట్ చూసింది అంతేనండి. ఇంకా బిస్కెట్లు ఇచ్చిమ్మని ఇంకా నిలబడిపోయి అస్సలు నన్ను కూర్చొనివ్వట్లేదు, నిలబడనివ్వట్లేదు. ఇంకా అడిగి తినేస్తుందన్నమాట అండి. ఇంక సరే అని దానికి బిస్కెట్లు పెట్టేసాను. అవంటే దానికి చాలా ఇష్టం అండి. మేము బయటకు వెళ్ళేటప్పుడు బిస్కెట్లు తీసుకొచ్చి పెడతామంటాను కదండి, అందుకోసం అది సైలెంట్గా ఉంటుంది అన్నమాట అండి. అంత ఇష్టం స్వీటీకి ఆ బిస్కెట్లు అంటే. ఇంకా బిస్కెట్లు పెట్టేసాక ఇంకా పాలు కూడా వేసేస్తా, తాగేస్తుందిలేండి. ఇంకా ఈ ఇంటి పని ఒకటి క్లీనింగ్ అది చేస్తున్నాను కదండి, ఇంట్లో పని చేస్తాను, ఇల్లు క్లీనింగ్ కూడా స్టార్ట్ చేశాను. ఇంకా అందులో వరలక్ష్మి వ్రతం ఒకటి వస్తుంది. ఇంకా అప్పటికి ఇప్పటి నుంచి చేస్తే కానీ నాకు అప్పటికి అవ్వదండి నెమ్మదిగాను. ఇంకా అందుకోసం అలా ఎప్పటికా పండగ కల్లా అన్నా అవుతుంది కదా అని ఇంకా పనులు అలాగా స్టార్ట్ చేశాను. అందులో కొంచెం పెయింటింగ్ వర్క్ కూడా ఉందిలేండి, అది కూడా ఇవన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు పెయింటింగ్ వర్క్ చేస్తాను. ఇంకా స్వీటీ పాలు తాగేసింది. కూర ఏమో నేను మధ్యాహ్నం 1 గంట స్టార్ట్ చేసానండి. తను లేటుగా వస్తారు కదా, ఇంకా అందుకనే ఇంట్లో దోసకాయ ఉందండి, దోసకాయ మటన్ వండుతున్నాను. అందులో మా అమ్మమ్మ గారు చేసేవారండి. మా అమ్మగారు ఇంకా నాకు గుర్తొచ్చింది దోసకాయ చూడగానే మటన్ దోసకాయ వేసుకుంటే బాగుంటుంది కదా అని తన్ని చేస్తానంటే తను ఫస్ట్ వద్దన్నారండి. ఎందుకంటే తను ఎప్పుడు దోసకాయ కూరే తినలేదండి, అందుకోసమని ఇంకా నేను ఫస్ట్ వద్దన్న తర్వాత సర్లే చేయమని మటన్ తీసుకొచ్చారు. ఇంకా దోసకాయ మటన్ చేసేస్తున్నా. ఒక టమాటా వేసానండి, కొంచెం గ్రేవీలా ఉంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది కదా అని టమాటా వేసాను. చూస్తానండి, అంతగా చాలా పోతే మళ్ళీ ఇంకొక 2 టమాటాలు కట్ చేసి వేసేయచ్చులే తర్వాత అన్నాని ఒకటి మాత్రం ఫస్ట్ కట్ చేసి వేసాను. ఆనియన్స్ మగ్గుతున్నాయండి, ఇంకా అవి మగ్గిన తర్వాత మళ్ళీ మటన్ వేసేస్తానండి. ఇంక ఈ మిక్సీ జార్ అయ్యి ముందు కడిగి గోరింటాకు వేసాను కదండి, ఇంకా జార్ అది పైన పెట్టేస్తున్నానండి. ఇంకా కిందన ఉంటే అవి మళ్ళీ నాకు అడ్డు ఉన్న ప్లేసే చిన్నది, అందుకే నేను ఎప్పటికప్పుడు సర్దేస్తూ ఉంటానండి, మళ్ళీ చిరాకుగా ఉంటుంది కదా. ఇప్పుడే నేను మొత్తం ఇల్లంతా క్లీనింగ్ అయి స్టార్ట్ అయింది, వంటగది అయింది, ఇంకా బెడ్రూమ్ కూడా అయిపోతుందిలేండి. అందులో సామాన్లు ఒకటి ఎక్కువ కదండి, గదులేమో చిన్నవి, సామాన్లు ఎక్కువ. ఇంకా అవి అలాగ అడ్జస్ట్ చేసి పెట్టేసరికి చాలా టైం వేస్ట్ అవుతుంది, ఆలోచించాల్సి వస్తుందండి ఎక్కడ ఏం పెట్టాలి ఏంటని ఆలోచించి అప్పుడు చేస్తున్నాను. ఇంకా ఆనియన్స్ కూడా మగ్గిపోతున్నాయిలేండి, ఇంకా మటన్ కూడా వేసేస్తాను. ఇంకా ఇవి ఎక్కడివక్కడ పెట్టేసి మా పక్కింటి వాళ్ళకి ఒక్క మాట అండి, సౌండ్ వినిపిస్తుందండి. మా స్వీటీ అయితే సైలెంట్గానే ఉంది, కానీ మా పక్కింటి వాళ్ళకి ఒక్క అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా జనాలు చూసి ఇంకా అరుస్తూ ఉంటుంది అది. ఇలా నేను వాయిస్ చెప్పేటప్పుడు దాని అరుపులు వినిపిస్తూ ఉంటాయండి. ఇంకా ఆనియన్స్ మగ్గిపోయినాయి కదండి, ఇంకా మటన్ కూడా వేసేద్దాం కదా అని కానీ చాలా రోజులు అయిందిలేండి మటన్ దోసకాయ తిని, అందుకోసమనే చేశాను. నాకు దోసకాయ కొంచెం అలవాటు ఉందిలేండి, ఎందుకంటే తినడం మా అమ్మగారు కూడా ఎక్కువ విజయవాడలోని దోసకాయ ఎక్కువగా చేసేవారు. దోసకాయ టమాటా, దోసకాయ మటన్ ఇలాగ వేసి చేసేది మాట అండి. అందుకే నాకు కొంచెం ఇష్టం కూడా దోసకాయ అంటే. తన్ని చాలాసార్లు అడిగేదాన్ని దోసకాయ తెచ్చిపెట్టండి చేస్తానంటే, తను తినరు కదండి, తనకి ఇష్టం ఉండదన్నమాట, ఎప్పుడు తినలేని దాని మీద. ఇంకా అందుకోసమని తెచ్చేవారు కాదు, తీసుకొస్తాననేవారు కానీ తెచ్చేవారు కాదు. దోసకాయ పచ్చడి అన్న నాకు చాలా ఇష్టమండి.
నాకు లక్ష్మి గారు కూడా పంపించేవారండి దోసకాయ పచ్చడి. లక్ష్మి గారు అస్తమాను పెట్టేవారు. అప్పుడు పెట్టినప్పుడల్లా పంపించేది ఆవిడ. తర్వాత వదిన మొన్న వచ్చినప్పుడు కూడా పట్టుకొచ్చి ఇచ్చింది దోసకాయ పచ్చడి. ఇంకా రైస్ కడిగి పెట్టేద్దాం కదా అని రైస్ పెడుతున్నాను. అందులో లేట్ అవుతుంది కదండి, తను వచ్చేసరికి 2 అవుతుంది. నేను వంట స్టార్ట్ చేయడమేమో 1 గంటకి, ఇంకా తను వచ్చేసరికి కరెక్ట్గా అన్నము కూర 2 అయిపోతాయండి. అందుకోసమని ఆ టైం చూసి పెడతాను కరెక్ట్గాను. ఇంకా రైస్ కూడా కడిగేసి స్టవ్ మీద పెట్టేసాను అనుకోండి, స్వీటీ కూడా ఇంకా అడగదులేండి పెట్టే వరకు. ఎందుకంటే పెడిగ్రీ బిస్కెట్లు తిన్నది ఒకటి, తర్వాత పాలు కూడా తాగింది కదా, ఇంకా దానికి ఆకలి కూడా వేయదు కూడా. అందుకే ఇంకొంచెం లేట్గా చేస్తున్నాను వంట చేయటము. ఇంకా రైస్ కూడా కడిగి పెట్టేసాను కదా స్టవ్ మీద. ఇంకా కూర మూత తీసి చూడాలండి ఎలా ఉందో, మగ్గిందేమో అని. మగ్గింది. ఒక టమాటా వేసాను కదా, అది కూడా మగ్గుతుంది. కాకపోతే అది సరిపోలేదండి టమాటా, అందుకే మళ్ళీ ఇంకో 2 టమాటాలు కట్ చేసి వేద్దాం కదా అని. అందులో గ్రేవీలా ఉంటుంది ఒకటి, మళ్ళీ మనం నిమ్మకాయ రసం వేసుకునే అవసరం లేకుండా చక్కగా పులపుల బాగుంటుంది కదా అని మళ్ళీ 2 టమాటాలు కట్ చేసి, చిన్నవేలేండి పెద్దవి కూడా కాదు అవి, ఇంకా చిన్న కాయలు 2 కట్ చేసి వేసేసాను. చూసారా, అది వేసినా సరే కనిపించట్లేదు అందులో టమాటాలు. అంటే కరెక్ట్గా అలా సరిపోతుంది అండి, ఎక్కువ వేసుకున్నా బాగోదు, మళ్ళీ తీపి వస్తుంది. ఇంకా దోసకాయ ఒకటి అందులో ఫ్రెష్గా ఉందిలేండి, తన ఫ్రెండ్ తీసుకొచ్చి ఇచ్చారు. ఇంకా దోసకాయ వేసి వండేస్తుంది అనమాట. అందులో ఎప్పటి నుంచో వండాలని ఉంది, దోసకాయ తెమ్మంటే తీసుకురారు కదా, ఈసారి అలా తీసుకొచ్చారు కదా అని ఇంకా చేసేస్తున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అది ముందు అల్లం వెల్లుల్లి అదేండి అల్లం పేస్ట్ అది వేస్తున్నాను. ఇంట్లో చేసింది కాదులేండి పేస్ట్, అదండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్యాకెట్లు ఉంటాయి కదా, అవి తెప్పించాను. ఇంట్లో లేదండి, చేయి బాగోక పేస్ట్ కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మసాలా పౌడర్లు కానీ ఇవేమీ చెయ్యట్లేదు. ఈసారి నుంచి ఇంక అన్నీ చేసి పెట్టుకోవాలండి. ఒకసారి మళ్ళీ డీమార్ట్కి వెళ్ళి సరుకులన్నీ తెచ్చుకొని ఏమేమి కావాలో చూసుకొని తెచ్చుకొని అప్పుడు చేస్తానండి మసాలా పౌడర్ అవన్నీని. ఇంక ఇప్పుడు అందాక మాత్రం ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్యాకెట్ అవి ఏమన్నా కావాలంటే బయట నుంచే తెచ్చుకోవాల్సి వస్తుంది. కానీ మనం ఇంట్లో చేసుకొని వేసుకున్నదైతేనే టేస్ట్ బాగుంటుంది కూడా మంచిగాను. ఇది కొంచెం ఎలాగైనా బయటిది బయటిదే కదండి, నాకు అంత ఇష్టం ఉండదు. కాకపోతే ఏం చేయను, తప్పదు కదా ఇంకా బాగోలేనప్పుడని ఇంకా అలాగే వేసి తెప్పించి వేసేసాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదండి, కారం కూడా వేస్తున్నాను.
కారం వేసేసాను. కొంచెం ఇంకా వేయలేదులేండి, కారం వేస్తున్నాను. మళ్ళీ ఎక్కువ అవుతుందేమో అనుకున్నాను కానీ కరెక్ట్గా సరిపోయిందిలేండి. కారం కూడా కొంచెం ఎక్కువ పడుతుంది, ఎందుకంటే దోసకాయ కొంచెం ఇదిగా ఉంటుంది కదండి. టమాటా ఒకటి వేసాను, ఇంకా అందుకోసమని మళ్ళీ ఇంకో స్పూన్ వేసాను అనమాట. కొంచెం కారం వేస్తే బాగుంటుంది కదా అని కారం వేసేసి ఇంక మళ్ళీ మటన్ మసాలా ఉంది కదండి, అది కూడా వేసేస్తాను ఇంకా పౌడర్ అదిని. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలి, ఉంటుంది అని కూడా అనుకుంటున్నాను. ఇంకా కూర కూడా బాగా కలుపుతున్నానండి. కలిపేసి కొంచెం ధనియాల పౌడరు వేస్తాను. ధనియాల పౌడర్ ఇంట్లో చేసిందేలేండి, ఎక్కువగా నేను ఇంట్లో ధనియాల పౌడర్ చేస్తాను, బయట నుంచి మాత్రం అస్సలు తీసుకురానండి, తెప్పించను. ఎందుకంటే ఒకసారి తెప్పిస్తే దాని నిండా కొంచెం పురుగు పట్టేస్తుంది. అప్పటి నుంచి నాకు బయట ధనియాల పౌడర్ అంటే అస్సలు నమ్మకం ఉండదు, ఇష్టం ఉండదు. ఇంక ఇంట్లోనే ధనియాలు అవి కొంచెం ఎక్కువ తెప్పించి పౌడర్ అది చేసి పెట్టుకుంటాను. అందులో వేపేసి పౌడర్ చేసుకుంటే భలే స్మెల్ వస్తుంది అండి ధనియాల పౌడర్, చాలా బాగుంటుంది. ఇంకా పౌడర్ వేసాను కదా, మటన్ మసాలా కూడా వేసేసి కలిపి ఇంకా కాస్త ఆగి అప్పుడు కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు వాటర్ వేస్తానండి. కొంచెం మటన్ కొంచెం వాటర్ కూడా ఎక్కువ వేయాలి కదా. ఇంకా వేసి దగ్గరికి అయిన తర్వాత దింపేయటం. ఇంకా కొంచెం కొత్తిమీర ఉంటే వేసేసుకొని, కానీ కొత్తిమీర లేదండి, అయిపోయింది. ఇంకా ఇదిగోండి ఇలా మగ్గుతుంది. దోసకాయ అంటూ కనిపించలేదు చూసారా, చక్కగా మగ్గిపోయింది దోసకాయ. ఇంకా రైస్ కూడా పక్కన పెట్టేసాను. అదో మూత పెట్టేస్తే ఇంకా రెండు ఒకసారి అవుతాయిలేండి. దీంట్లో వాటర్ కూడా వేసేస్తే దోసకాయ మటన్ టమాటా కర్రీ. ఎందుకంటే వాటర్ కూడా వేసేసాను. ఇంకా అది నెమ్మదిగా అవుతూ ఉంటుంది. తను వచ్చేసరికి కొంచెం సిమ్లో పెట్టానులేండి, అంటే ఫుల్గా మంట పెట్టేయకుండా ఎక్కువగా పెట్టకుండాను కొంచెం స్లోగా పెట్టి ఇంకా అది మగ్గుతూ ఉంటుంది కదా అని ఇంకా దగ్గరికి అయిన తర్వాత దింపేయడమే అండి ఇంకా కూర. మా స్వీటీ చూసారా, అటు పడుకుందేమో అనుకున్నాను కానీ అది పడుకోలేదండి. అది చూస్తుంది అటు సైడు వాళ్ళ నాన్న ఎప్పుడు వస్తారా అని. ఇంకా రైస్ కూడా అయిపోయింది. రైస్ కూర ఒకేసారి అయిపోతాయి అన్నాను కదండి. ఇంకోండి ఇలాగైంది కూర కూడా కొంచెం దగ్గరికి అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. ఇంకా తను కూడా కరెక్ట్గా నాకు అవుతుంది వస్తున్నానని ఫోన్ చేశారు. అందుకని నేను కరెక్ట్గా టైం చేసి పెడతానండి, 1 గంట పెడతాను. తను వచ్చేసరికి నాకు వంట అయిపోద్ది. ఇంకా మా స్వీటీ చూడండి ఇలా కూర్చుంది. ఇంకా తను వచ్చేసారు, ఇంకా భోజనం పెట్టేస్తున్నాను. ఇంకా పెట్టేసాను. ఇంకా తను నేను తినేసాం. స్వీటీ కూడా పెట్టేస్తున్నాను. అది పెట్టి మనం ఎలా కూర్చొని చూస్తుంది చూసారా. ఇంకా దానికి కూడా పెట్టేస్తే తినేస్తుంది. కానీ దానికైతే మాత్రం ఎంత నచ్చింది అనుకున్నారు, చాలా నచ్చింది, బాగుంది దోసకాయ కూర. ఇంకా తను ఈవినింగ్ అయింది, టీ పెట్టి ఇచ్చేస్తే తాగేసి ఇదిగోండి స్వీటీని వాకింగ్ తీసుకువెళ్తున్నారు బయటికి. ఇంకా నైట్ అదేండి ఈవినింగ్ టైంలో తీసుకెళ్ళమంటది కదా, ఇంకా నైట్ తీసుకువెళ్ళక్కర్లేదులేండి, ఏదో ఒక టైంలోనే తీసుకెళ్ళాలి దాన్ని. ఇంకా తీసుకొచ్చి ఇచ్చేసి వెళ్ళిపోయారు. ఇంకా నేను హాల్లోని అదేండి బెడ్రూమ్లోని ఇంకా ఈ అలమార్లో ఇవన్నీ సర్దుతున్నాను. ఇంకా అన్నీ ఎక్కడ ఏంటి పెట్టాలని ఆలోచించాల్సి వస్తుంది కదండి బాగాను. లేకపోతేనా ముందు గబుక్కుని పెట్టేసాను అనుకోండి, మళ్ళీ కవర్ ఒకటి పెట్టేస్తాను కదా, మళ్ళీ పెట్టడానికి అవ్వదు. అందుకోసమని ముందు ఆలోచించి పెట్టాల్సి వస్తుంది ఇవన్నీని. మనకు కూడా కొంచెం కవర్ వేసేసుకున్నాం అనుకోండి, వాడలేనివి ఏమన్నా ఉంటే కొంచెం డస్ట్ పట్టద్దండి. కాకపోతే జాగ్రత్తగా చూసుకోవాల్సిందల్లాను ఆ కవరు చినగకుండా చూసుకోవాలి. చినిగినా సరే అది కొంచెం ఏదో రకంగా డస్ట్ వెళ్ళిపోద్దండి. అందుకే నేను ఇంకా మొత్తం వాడలేనివన్నీ లోపల పెట్టేసి ఇంకా కవర్ వేసేద్దాం అనుకుంటున్నాను. ఇంకా చినగడం అంటే అంటారా, ఇంకా చింపే పని పిల్లలు గట్రా ఎవరు చింపి వాళ్ళు ఉండరు కాబట్టి అంత బాధ లేదులేండి. ఇంకా చినగదు కూడాను. మనకి ఏదన్నా చేయి తగిలితే వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చినగాలేమో కానీ లేకపోతే లేదు. ఇంకా అవసరం అనుకున్నవి మాత్రమే మామూలుగా కిందన పెడుతున్నాను, పెడతాను. తర్వాత అవసరం లేని ఇంకా పైన అల్మార్లో పెట్టేసి కవర్ అంటించేస్తానండి. అందాక డోర్ వేసే వరకు మాత్రమే. ఇంకా డోర్ వేసినా అది అలా ఉంచేసుకోవచ్చులేండి. ఇంకా అది అలా పాడవకుండా ఉంటాయి కాబట్టి ఎప్పుడు వీలున్నప్పుడు చూసి వేయించుకోవాలండి. ఎప్పటికన్నా వేయించుకుంటాం, కాకపోతే కొంచెం లేట్ అవుతుంది, చూసుకోవాలి కదా అమౌంట్ అదిని. ఇంకా అప్పుడు దాకా కొంచెం ఇలాగా కవర్ వేసి పెట్టుకోవడమే. ఇంకా ఈ బాక్సులు అవి నా దగ్గర చాలా బాక్సులు ఉండాలండి, ఏమైంది గుర్తులేదు. కొన్ని బాక్సులు అయినా వాడేస్తున్నానులేండి. కొన్ని బాక్సులు అవి బయట వంటగదిలో కూడా పెట్టాను కొన్ని. ఇంకా కొన్ని వంటగదిలో అంటే వంటగదిలో కదలేండి, స్టాండ్ అది బయట పెట్టేసాం కదా, స్టాండ్లో పెట్టేసాను అనమాట. కొన్ని మాత్రం ఉంటే ఇంకా ఇలా పెట్టేస్తున్నాను. ఇంకా వాడలేని బాక్సులు అవి ఎలాగ వాడనండి నేను బాక్సులు, ఇంకా అందుకోసమని ఇంకా అవి లోపల పెట్టేస్తున్నాను అలాగా. ఇంకా గ్లాసులు అంటారా, స్టీల్ గ్లాసులు కూడా వాడే పని లేదు. ఒక రెండో మూడో బయట పెట్టాను, తక్కువ వాడడం, ఎక్కువ గాజు గ్లాసులు అలవాటే అండి. ఆ భోంచేసే ప్లేట్లు కూడా పింగాణి ప్లేట్లు గాజు గ్లాసులు అలవాటు, అందుకే స్టీల్ అవి లోపల పెట్టేస్తున్నాను. ఇంకా ఈ నైట్ అయిపోతుంది, 9 అయిపోతుంది. ఇంకా స్వీటీకి అన్నం పెట్టేసాను, అది తినేస్తుంది. కొంచెం దోసకాయ కూర బాగా నచ్చింది కదండి దానికి, అదే కావాలని కూర్చుంది, అదే వేసి పెట్టేసాను కొంచెం. ఇంకా తినేసింది, దాని పని అయిపోయింది కదండి. ఇంకా ఇది ఆనియన్స్ కట్ చేసేదండి, ఫస్ట్లో వస్తే ఇది తీసుకున్నారు కట్ చేయడానికి బాగుంటుందని, కానీ నాకు అది కొంచెం పని ఎక్కువలాగా అనిపించింది. బలమంతా ఉపయోగించి అది తిప్పాలి, అది నాకు ఎందుకో కష్టంగా అనిపించి నేను కట్ చేయడం మానేసాను. ఇంకా మామూలుగా చేత్తో అదేదో చాకుతో కట్ చేసుకోవడమే బాగుంది అనిపించిందండి. మళ్ళీ ఇది ఇందులో పెట్టి కట్ చేయడం, మళ్ళీ అవి కడగడం, ఇంకా అదేదో కట్ చేసుకున్నాం, కట్ చేసేస్తే సింపుల్గా అయిపోద్ది కదా. నాకు చాకుతోనే అలవాట్లేండి, కత్తిపెట్టి కూడా అలవాటు లేదు. చాకుతోనే ఏదైనా సరే ఆనియన్స్ కానీ కూరగాయలు ఏం కోయాలన్నా సరే కట్ చేయాలన్నా ఇంకా చాకుతోనే చేసేస్తాను కూడా ఈజీగాను. ఇంకా అందుకోసమని ఇది కూడా లోపల పెట్టేద్దాము. మళ్ళీ ఇది ఒకటే ఉంది దాంట్లో పెట్టాల్సింది, మళ్ళీ కవర్ అంటించిన తర్వాత లోపలికి ఎలా వెళ్తుందో అందుకని ఇది కూడా గుర్తొచ్చి వెంటనే కడగడం మాత్రం కడిగేస్తున్నాను. ఇంకా తోమేసి కొంచెం పక్కనే పెట్టేసాను అనుకోండి, మార్నింగ్ పెడతాను తను కవర్ వేసేలోగా. కవర్ తెప్పించానండి, వేసేటప్పుడు కూడా మీకు చూపిస్తాను. కానీ చక్కగా బాగుంటుంది అండి. మనకి డస్ట్ అది పడకుండా ఇలాగా ఉండాలంటే మనం ఎక్కువ శ్రమ ఉండదు కూడాను. తర్వాత అస్తమాన పండగలు వచ్చినప్పుడు కడగడం, తోమడం ఇవన్నీ తీసే పని ఉండదు. వాడలేనివన్నీ పైన పడేస్తే కవర్ అంటించేస్తే ఇదిగోండి ఇది కూడా పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఆవు దూడ ఇది దేవుడి దగ్గర పైన పెట్టాను కానీ గబుక్కుని ఏ చెయ్యో తగిలితే వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు పడిపోతుంది కదా, మళ్ళీ పగిలిపోతుందని ఇది కూడా లోపల అలమరలోనే పెట్టేద్దాం అనుకుని ఇంకా అది కూడా కడిగేస్తున్నాను. ఇది పెద్దాపురం వెళ్ళినప్పుడు మరిడమ్మ టెంపుల్కి వెళ్ళామండి. ఆషాఢంలో వెళ్తాం కదా, అప్పుడు తీసుకున్నాము. తను తీసుకున్నారండి, చిన్నది తీసుకోండి అంటే పెద్దది తీసుకున్నారు, బాగుంది కదా అని. ఇంకా ఇది కూడా అలమరలో పెట్టేస్తానండి, చూడడానికి బాగుంటుంది, నీట్గా కూడా ఉంటుంది. అందులో కవర్ వేసేస్తాను కదా, డస్ట్ పడకుండా ఉంటుంది, పడదు కూడాను. అందుకనని మళ్ళీ ఇది కూడా తోమేస్తాను. లేకపోతే దేవుడి దగ్గర పెట్టేద్దాం అనుకున్నాను. ఆల్రెడీ చిన్నది ఉందిలేండి, రెండు ఉన్నాయండి. చిన్నది ఒకటి షిరిడీలో కొన్నాం ఆవు దూడ, మళ్ళీ ఇంకోటి కాశీ నుంచి లక్ష్మీ గారు అనుకుంటే అండి తీసుకొచ్చి ఇచ్చారు నాకు, పంచలోహాలతో చేసింది ఆవు దూడ ఒకటి పట్టుకొచ్చి ఇచ్చారు. ఇంకా అది కూడా ఉంది కదా అని ఇంక ఇది ఆ ఉద్దేశంతోనే నేను ఇక్కడ అలమరలో పెట్టేద్దాం అనుకుంటున్నాను. లేకపోతే ఇంకా దేవుడి దగ్గర పెట్టిద్దాన్ని. ఈసారి ఎప్పుడన్నా వెండి తీసుకోవాలండి ఆవు దూడది. ఇంతకుముందు తీసుకుందాం అనుకున్నాను కానీ అందాక ఉంది కదా తర్వాత తీసుకోవచ్చు ఇలా అన్న ఆలోచన తీసుకోలేదు ఆలోచనతో. ఇంకా గిన్నెలు అవి ఉంటే అవి కడిగి పెట్టేసాను, పక్కన పెట్టాను, ఇంకా తర్వాత పెడదామని. ఇలాగ గిన్నెలు ఉన్నాయి కదండి, స్వీటీ కూడా అన్నం తినేసింది. ఇంకా ఆ గిన్నెలు మధ్యాహ్నం మేము తిన్నవి ఉంటే అవి కూడా కడిగేసి ఇంకా టబ్లో పెట్టేస్తానండి. పెట్టేసి ఇంకా పనేమి ఇంకా అక్కడితో ఆఫ్ చేసేస్తాను. మళ్ళీ తను వచ్చిన తర్వాత ఇంక భోంచేసి మళ్ళీ మా స్వీటీ కావాలంటే పెడతానండి, లేకపోతే లేదు. దానికి అన్నము అడగదులేండి, కాకపోతే దాని కూర ఒకటి బాగా నచ్చింది కదా అడుగుతుంది అనుకుంటున్నాను. అడిగితే మాత్రం పెట్టేస్తాను. అందులో ఈ మధ్యన పాడైపోయింది కూడా మా స్వీట్ పాపం, అది సరిగ్గా నేను పట్టించుకోక. అందుకే ఇంకా దానికి ముందే టైం ప్రకారం పెట్టేస్తున్నాను నేను, మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ దానికి టైం టు టైం అండి. ఫస్ట్లో అయితే అలాగే తినేది టైంకి, తర్వాత టైం దాటిపోయింది కూడా తినడం, అందుకే పాడైపోయింది. ఈసారి అలా కాదు, దానికి టైం ప్రకారం పెట్టేద్దామని ఇంకా పెట్టేస్తున్నాను. ఇంకా గిన్నెలో కడిగేస్తున్నాను కదండి, ఇంకా రైస్ ఒకటి కడిగి పెట్టాలండి. మధ్యాహ్నం కూర కూడా ఎంతో లేదు, కొంచెమే ఉంది, సరిపోదు. ఇంకా బెండకాయ పులుసు ఉందిలేండి, బెండకాయని ఎండు రొయ్యలు పులుసు పెట్టాను కదా, టమాటా అది కొద్దిగా ఉంటే ఇంకా అది పూట సరిపోద్దిలేండి. ఇంకా నైట్ టైమే కాబట్టి ఎక్కువగా ఎక్కువగా తినం కూడాను. మామూలుగా అయితే టిఫిన్ తెప్పించేసి దాన్ని, మాకు ప్రతిరోజు టిఫినేలేండి. కాకపోతే కొంచెం కర్రీస్ ఉన్నాయి కదా ఎలాగానో ఇంకా కొంచెం రైస్ వండుకుంటే సరిపోతుందని నేను కొంచెం రైస్ పెట్టేస్తున్నాను అనమాట. కడిగి పెట్టేయచ్చు. ఈ గిన్నెలో కడిగేసిన తర్వాత అప్పుడు పెడతానండి. తను వచ్చేసరికి ఎలాగా 10:30 అవుతుంది. ఈలోగా 9, 10కి పెట్టాను అనుకోండి, ఆ టైంకి కరెక్ట్గా సరిపోతుంది అని. ఇంకా ఈ పై పనులు ఉంటే మాత్రం ఇవి చేసేస్తున్నానండి, క్లియర్ చేసేస్తున్నాను ఇంకా. కానీ ఈ క్లీనింగ్ ఎప్పుడు అవుతుందో కానివ్వండి, చాలా రోజులు పట్టేలా ఉంది. ఎందుకంటే ఈ గదిలో అయ్యేసరికి, వంటగది అయ్యేసరికి మొత్తం పొడుగంతా 3 రోజులు పట్టింది. ఇంకా ఈ గది అయ్యేసరికి ఇదో 3 రోజులు పడుతుంది. ఇవి కానీ మొత్తం ఇలా పెట్టాను. హాట్ బాక్స్లు ఇంకా ఉన్నాయి, ఇంకా పెట్టాలండి, సర్దాల్సినవి ఉన్నాయి. అందాక మాత్రం ఇలా పెట్టాను, అన్నీ ఇలా సర్దాను సింపుల్గాను. ఇంకా దీనికి కవర్ వేయించేస్తానండి, ఇంకా డస్ట్ పడకుండాను. ఈ 2 అర్లు మాత్రం వదిలేస్తాను. ఇంకా మా స్వీట్ చూసారు ఎలా ఉంది. ఇంకా గిన్నెలు అవన్నీ కడిగేసాను కదా, పక్కన పెట్టాను. వంటగదికి మాత్రం పొద్దుటికి ఇంకా నీట్గా ఇలా ఉంది. లక్షవారం కదా తెల్లవారితే, ఇంకా అందుకే ఇంకా మొత్తం సర్దేశానులేండి. ఇంకా ఈ రైస్ ఉన్నాయి కదండి, సపరేట్గా వేయాలి ఒక గిన్నెలోని. అదండి దాంట్లో వేసి పెట్టుకుంటే మొన్న రైస్ బ్యాగ్ తెస్తే డబ్బాలో వేసి పెట్టేసాను, ఇంక మిగిలిపోయినమాట అలా పెట్టేసాను. ఇంక మా స్వీట్ చూసారా తను వస్తే ఎలా ఆడుతుందో నేను చెప్పాను కదండి, తనతోనే బాగా ఆడుతుంది. నాతో ఆడడం తక్కువ, కానీ నాతో ఆడడానికి నేను ఈ పనులు చేసుకుంటూ ఉంటాను. పాపం నన్ను నేను పట్టించుకోను, అది అలా కూర్చొని కుర్చీలో కూర్చుంటుంది, అటు తిరుగుతుంది ఇటు తిరుగుతుంది. ఇంకా తను వచ్చిన తర్వాత ఇలాగ ఆటలాడుతూ ఉంటారన్నమాట ఇద్దరును. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రైస్ చేసి పెట్టేసాను, ఇంకా భోజనం చేసేస్తున్నాం. బెండకాయ టమాటా పులుసు ఉందన్నాను కదండి, ఇంకా రైస్ భోజనం అయిపోతే మా స్వీటీ మాత్రం ఎలా కూర్చొని చూస్తుంది చూసారా. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.